ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs. తేదీ డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, వారం మంగళవారం, తిథి నవమి రాత్రి ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు, నక్షత్రం హస్త నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు, వర్జ్యం రాత్రి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల ఏడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు మరియు రాత్రి పది గంటల యాభై నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. మనోధైర్యాన్ని కోల్పోకుండా పనులను సాగిస్తారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించడం అవసరం. మీ ఉన్నతిని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని గ్రహించండి. మేషరాశివారు శుభ ఫలితాల కొరకు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. వృషభ రాశి. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరించడం చెప్పదగిన సూచన. అనవసర కలహాలతో సమయాన్ని వృధా చేసుకోకండి. సకాలంలో పనులు పూర్తి చేయగలుగుతారు. వృషభ రాశివారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, హనుమాన్ చాలీసాను పఠించడం శ్రేయస్కరం. మిథున రాశి. మీ యొక్క రంగాల్లో ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. కొన్ని కీలక వ్యవహారాలను కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటారు. మిథున రాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. ఆర్థికంగా శుభ ఫలితాలను అందుకోగలుగుతారు. మీ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుకుంటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంతో పాటు భవిష్యత్తు ప్రణాళికలు చేస్తారు. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. సింహరాశి. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైన పనులను పూర్తి చేయగలుగుతారు. కొన్ని చర్చలు మీకు లాభిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. సుఖ సంతోషాలతో సమయాన్ని గడుపుతారు. సింహరాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. కన్యారాశి. ఆర్థికంగా ప్రయోజనాలు ఉంటాయి. శారీరక శ్రమ పెరుగుతుంది. వివాదాలకు దూరంగా ఉండాలి. మీ యొక్క రంగాల్లో శ్రద్ధగా పనిచేయడానికి ప్రణాళిక ఏర్పరచుకుంటారు. కన్యారాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. తులారాశి.
ముఖ్య విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలు సాధిస్తారు. సంతోషకరమైన వార్తలు వినగలుగుతారు. ఆత్మీయులు మీ మీద ప్రేమాభిమానాలు చూపిస్తారు. తులారాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ ఆంజనేయ స్తుతిని పఠించడం శుభదాయకం. వృశ్చిక రాశి. సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. స్వల్ప ధనలాభం గోచరిస్తోంది. వివాదాల్లో తలదూర్చకుండా ఉండండి. ప్రారంభించిన పనుల్లో విఘ్నాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరించడం చెప్పదగిన సూచన. వృశ్చిక రాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, హనుమాన్ చాలీసాను పఠించడం శ్రేయస్కరం. ధనుస్సు రాశి. ముఖ్య విషయాల్లో అనుకూల నిర్ణయాలు వెలువడతాయి. పై అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. మీలోని శ్రద్ధాభక్తులే మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. మకర రాశి. మానసిక ఆనందాన్ని కలిగి ఉంటారు. ఉత్సాహంగా పనిచేయగలుగుతారు. అతిగా ఎవరినీ విశ్వసించకండి. ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. ఆరోగ్యం కొంత నలతగా ఉంటుంది. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, యంత్రోద్ధారక హనుమ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. కుంభరాశి. ముఖ్య వ్యవహారాల్లో అనుకున్నది మీకు దక్కుతుంది. నచ్చిన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. అధికారులతో అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి సహాయ సహకారాలు అందుతాయి. కుంభరాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. మీనరాశి. ఒక ముఖ్యమైన సమస్య పరిష్కారమవుతుంది. సమయానికి సహాయం చేసేవారు ఉన్నారని గ్రహిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు ఉంటాయి. మీనరాశి వారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.